మనము విశ్వాసులుగా మనం ఎలాగ ఉండాలంటే చూడండి, ఇదే దశలోకి రాసిన మొదటి పత్రికలో ఐదవ అధ్యాయంలో మొదటి వచనము, ఆ కాలములను గూర్చి ఆ సమయాలను గూర్చి మీకు రాయనక్కర్లేదు. చాలు. ఇక్కడ ఇది నాలుగో అంశం ఏంటంటే ప్రభు యొక్క రెండవ రాకడ గురించి చెప్తున్నాడు. రెండవ రాకడ గురించి లోకులు అంటారంట మూడవ వచనంలో, నెమ్మదిగా ఉంది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా గర్భిణీ స్త్రీకి ప్రసవవేదన వచ్చినట్లు వారికి ఆకస్మికంగా నాశనం తటస్థించును గనుక వారెంత మాత్రము తప్పించుకొనలేరు. సహోదరులారా, మీ మీదకి వచ్చుటకు మీరు చీకట్లో ఉన్నవారు కారు, మీరందరూ వెలుగు సంబంధులు, పగటి సంబంధులనే ఉన్నారు. మనం రాత్రి వారము కావు, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక మెలకువగా ఉండి మత్తులము కాక ఉందుము. నిద్రపోవారు రాత్రి వేళ నిద్రపోదురు, మత్తుగా ఉండువారు రాత్రి వేళ మత్తుగా ఉందురు. దేనికి స్తోత్రం చెప్పండి. కనుక ప్రియులరా, యేసు ప్రభు యొక్క రెండవ రాకడ కోసం మనమందరం ఎలా ఉండాలంటే సిద్ధపాటు కలిగి ఉండాలి. యేసు ప్రభు వారు ఆయన పెండ్లి కుమారుడిగా వస్తున్నాడు, మనం పెండ్లి కుమార్తెగా ఉండాలి. కనుక ఈ రోజున ప్రియులరా, ఈ యొక్క నాలుగో అంశం ఏంటంటే రెండవ రాకడ కొరకు మనమందరం సిద్ధంగా ఉండాలి. యేసు ప్రభు ఎప్పుడొచ్చినా మనం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలి. ఇలాగే ఒకసారి ఒక సంఘంలో పాస్టర్ గారు ప్రసంగం చేస్తున్నారంట. మీలో ఎంతమంది యేసు ప్రభు వస్తే వెళ్ళిపోతారు, చేయి పైకెత్తున్నట్టే అందరూ పైకెత్తారంట. అయితే రండి, మిమ్మల్ని అందరిని కూడా ప్రభు దగ్గర పంపిస్తాను. జేబులోంచి తుపాకీ తీసారంట. ఆయన ఏం తీశారు? జేబులోంచి తుపాకీ తీశారు. ఇక అందరూ ఎక్కడోళ్ళు అక్కడ అటు ఇటు పరిగెత్తిపోతున్నారంట. ఏమండి అంటే దాని అర్థం ఏంటి అంటే, ప్రభు దగ్గరికి వెళ్ళాలంటే బలవంతంగా వెళ్ళక్కర్లేదు, ప్రభు వచ్చినాడు మనల్ని తీసుకెళ్తాడు. కానీ మనకి ఏముండాలంటే ప్రభు ఏ సమయంలో వచ్చినా కానీ నేను వెళ్ళిపోతానని ఒక విశ్వాసం గురి మనకే ఉండాలి. చాలా మంది జీవితాల్లో ప్రియులరా రెండవ రాకడ కోసం సిద్ధపాటు కలిగి ఉంటారు. ఏమంటే ఇంకో మాట చెప్తాను, యేసు ప్రభు రెండో రాకడ మాట అటుంచండి. అసలు మనం ఎప్పుడు దాకా ఉంటాం? మన గ్యారెంటీ ఉందా? మనం ఎప్పుడు దాకా ఉంటాం? ఎప్పుడు చనిపోతాం మనకే తెలియదు. బైబిల్ అంటది, మీ జీవము ఏ పాటిది, ఎంతలో కనపడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిది. కనుక ఈ యొక్క విషయంలో మనము రెండవ రాకడ కోసం మనము సర్వసిద్ధంగా ఉండాలి. ప్రభు ఏ సమయంలో వచ్చినా మనం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉండాలని ప్రభు పేరట నేను మీకు మనం చేస్తున్నాను. యేసు ప్రభు వారు చూడండి, ఆయన ఉపమానం చెప్తారు పది మంది స్త్రీల గురించి. పది మంది కన్యకలు వాళ్ళు ఏం చేశారంటే ప్రభు కొరకు సిద్ధపడ్డారు, పెండ్లి విందు కొరకు సిద్ధపడ్డారు. కానీ వాళ్ళు కూర్చుని ఎదురు చూస్తూ ఉన్నారు. కాసేపుడికి వస్తాడో ఇంకోసేపటికి వస్తాడో అలాగా కూర్చుని ఉంటే వీళ్ళు కాస్త ఏమైపోయింది చెప్పండి? ఏమైపోయింది? ఈ పది మంది ఆ స్త్రీలకు ఏమైంది? నిద్ర వచ్చింది. రాత్రి కదా, నిద్ర భారం మీద అందరు కునుకుతున్నారు, ఇలాగా నిద్రపోతున్నారు. నిద్రపోతూ ఉంటుంటే అర్ధరాత్రి వేళ వీళ్ళు అనుకోనని సమయంలో ఒక కేక వినపడింది, పెద్ద కేక. ఏంటా కేక? పెండ్లి కుమారుడు వస్తున్నాడు, సిద్ధపడండి హో అని కేక. ఈ పది మంది లేచిపోయారు, అమ్మమ్మ పెండ్లి కొడుకు వస్తున్నాడు అని చెప్పి అందరూ దివిటీలు సిద్ధపరిచారు. అందులో ఐదుగురు దివిటీలు ఏమవుతున్నాయంట?
మినుకు మినుకుమంటున్నాయంట, ఆరిపోతాకే రెడీగా ఉన్నాయి. ఐదుగురు మాత్రం వాళ్ళే కూడా ఇలాగ మినుకు మినుకుమంటుంటే వాళ్ళ దగ్గర సిద్ధుల నూనె ఉంది. ఆ నూనెని తమ దివిటీలో పోసేసుకున్నారు. పోసుకోగానే ఈ ఐదుగురు దివిటీలు బాగా చక్కగా వెలుగుతూ ఉన్నాయి. ఐదుగురు దివిటీలు మాత్రం ఆరిపోవడానికే సిద్ధంగా ఉన్నాయి. అప్పుడు వీళ్ళు అన్నారు, అమ్మమ్మ మీ మీ నూనె మాకు కూడా కొద్దిగా పొయ్యండి, మా దివిటీలు ఆరిపోయేలాగా ఉన్నాయి అన్నారు. అప్పుడు అన్నారు వాళ్ళు, పోయడానికి మాకు అభ్యంతరం లేదు, కానీ ఈ నూనె మీకు మాకు సరిపోదు. ఏమన్నారు చెప్పండి? ఈ నూనె మీకు మాకు సరిపోదు కనుక మీరు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి. అసలు మీకు ప్రేమ ఉంది అసలు మీకు అన్నారా వాళ్ళు? మీకు అసలు ప్రేమ ఉంది, దేవుని ప్రేమ ఉందా మీకు? మాకు కాస్త పోయొచ్చు కదా, వస్తాం, కానీ నీకు మాకు ఇది అంటే నువ్వు ఆగిపోతావో నీతో పాటు మేము కూడా ఇక్కడ ఆగిపోతాం, కాబట్టి ఇది సరిపోదు, మీరు వెళ్ళి అమ్మేవాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కోమని చెప్పినప్పుడు ఈ ఐదుగురు వెళ్ళి అమ్మేవాళ్ళ దగ్గరికి వెళ్ళి కొనుక్కున్నారు. ఈలోపు పెండ్లి కుమారుడు రానే వచ్చాడు. సిద్ధపడి ఉన్న ఈ ఐదుగురు కన్యకలు ఏం చేశారు? పెండ్లి కుమారుడితో పెండ్లి విందులోకి వెళ్ళిపోయారు. ప్రియులరా, ఆ తర్వాత ఈ ఐదుగురు వచ్చేటండి తలుపు కొడుతున్నారంట. అయ్యా పెండ్లి కుమారుడా, మేము వచ్చేస్తాం, మా కోసం తలుపు తీయి. అప్పుడు ఏమన్నాడు పెండ్లి కొడుకు? చూడండి ఏమంటాడు ఆ మాట, చాలా భయంకరమైన మాట మాట్లాడతాడు. ఇరవై ఐదో అధ్యాయము మత్తయి సువార్త పదకొండవ వచనం. అంతట తలుపు వేయబడును. ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు మిమ్మును ఎరుగనని మీతో నిశ్చయముగా. అదేటది? ఎరక్కుండా పెళ్లి కార్డు ఎలాగిచ్చాడు? ఎరక్కుండా పెళ్లికి ఎలా రమ్మన్నాడు? ఏమా ఎరిగిన వాళ్ళకి తెస్తాం కార్డులు. మరి ఇక్కడ ఏమన్నాడు? అసలు మీరు ఎవరో నాకు తెలీదు, నేను మిమ్మల్ని ఎరగను, నేను మిమ్మల్ని ఎరగను. చూసారా? అంటే మనము యేసు ప్రభువుని ప్రియులరా ఆయన్ని నమ్ముకున్న తర్వాత కడవరకు కూడా మనం నమ్మకంగా లేకపోతే ఆఖరి నిమిషంలో మనం ఏమంటాడు ఆయన? మీరెవరో నాకు తెలియదు. ఇజ్రాయెల్ భాషకు మీరెవరో నాకు తెలియదు అంటాడంట. అంటాడు. ఎవరైనా ఒకటేనికి మీరెవరో నాకు తెలియదు అంటాడు ఆయన. అలా అనకుండా ఉండాలంటే నువ్వైనా నేనైనా ఏం చేయాలంట? కింద ఏం చెప్పాడు? ఏమన్నాడు? తర్వాత చదవండి అన్నమాట. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు గనుక మెలకువగా ఉండుడి. చూసారా? అంటే ప్రభు రాకడ కొరకు నువ్వు నేను ఎలాగ ఉండాలంట? సిద్ధంగా ఉండాలి, మెలకువగా ఉండాలి. ఆ దినమైనను ఆ గడి అయినను మీకు తెలియదు కనుక మీరు మెలకువగా ఉండాలని ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నారు. కనుక ప్రియులరా, ఆ యేసు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనము సిద్ధపాటు కలిగి ఉండాలి.